డబ్బన్నలు అందరూ బండి ముందు వాళ్ళన. తులన్ శంకర్ రెడ్డి గారు 30,01,000 రూపాయలకు Balapur వినాయకుడి యొక్క లడ్డు. అలాగే భక్తులందరూ కూడా దయచేసి ఆ Balapur ఆర్యవైశ్య సంఘంలో నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని, ఆ యొక్క ప్రసాదం ఆ బండి మీద ఉన్న కమిటీ సభ్యులు అందరూ సహకరించి శంకరెడ్డి అన్నకి దారి ఇవ్వండి. భక్తులందరూ కూడా Balapur ఆర్యవైశ్య సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని తీసుకొని, అన్న డీసీఎం దిగిపోతుందన్న, మీరు జాగ్రత్త, డీసీఎం దిగిపోతుంది. దిగురి అన్న, ఆ డీసీఎం వంగిపోతుంది, ప్లీజ్. డీసీఎం వంగిపోతుందన్న, దిగండి అన్న, డీసీఎం వంగిపోతుంది, దిగండి అన్న. Balapur ఆర్యవైశ్య సంఘం వారు భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా వారు వారు ఏర్పాటు చేసినటువంటి అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుకున్నాము. హనుమాన్ ఆలయం ఎదురుగా శంకరెడ్డన, శంకరెడ్డన అన్న బగ్గి మీదకి రాను. ఆ బండి బాలేదన్నా శంకరన్న. భక్తులందరూ కూడా మరొకసారి భక్తులందరూ కూడా హనుమాన్ ఆలయం ఎదురుగా ఏర్పాటు చేసినటువంటి అన్నదానాన్ని, ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. Balapur ఆర్యవైశ్య సంఘం వారు అన్నదానం ఏర్పాటు చేశారన్న, అందరూ కూడా పోలీసు వారు అందరూ కూడా కొంచెం ఆ లడ్డు కొన్నవారికి ఎస్కార్ట్ ఇచ్చి హనుమాన్ టెంపుల్ వైపు తీసుకువెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాము. లడ్డు కొన్నటువంటి వారిని.